Friends, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో అయితే మనము ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకుంటే కరెంట్ బిల్ ఎంత వస్తుంది, ఏమవుతుంది అనేసి అయితే మొత్తం డీటెయిల్ అయితే చెప్తానమాట. రండి. బెంగళూరులో రెంటెడ్ హౌస్లో ఉన్నాను అనమాట. సో మేమైతే ఇక్కడ పైనుండి ఒక ఫస్ట్ ఫ్లోర్ నుండి వైర్ కనెక్షన్ ఇచ్చుకొని ఇంటర్నల్ లోపల నుండి కింద ఒక ప్లగ్ అయితే పెట్టుకున్నాం అనమాట. సో ఇదనమాట వెహికల్ ఛార్జింగ్ అయితే వేసాను, చూస్తున్నారు కదా, కింద అయితే ఛార్జర్ పెట్టాను అనమాట. ఆ ప్లగ్కి పైనుండి కనెక్ట్ చేయి కిందకి పెట్టడానికి మనకైతే 5,000 అయితే ఖర్చు అయిందనమాట. టోటల్ స్విచ్ బోర్డ్కి ప్లస్ వాళ్ళకి పర్ డేకి ఇద్దరు మెంబర్స్కి కూలీ, వైరింగ్ చేయడానికి ప్లస్ వైర్ కాస్ట్, సో ఎంత అయిందనమాట. సో ఇప్పుడైతే వెహికల్ ఛార్జింగ్ అవుతుంది, చూస్తున్నారు కదా. సో ఇలా ఛార్జింగ్ వేసుకుంటాం అనమాట. ఛార్జింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ పార్క్ చేసి వెళ్ళిపోతాము. ఛార్జర్ అయితే లాక్ అయి ఉంటుంది అనమాట కింద గాడిలో, ఎవరైతే తీయడానికి అయితే అవ్వదన్నమాట. లాక్ కీ వేస్తేనే అవుతుందన్నమాట. సో ఇదైతే ఇక్కడ వాటర్ పడితే ఇది ఖరాబ్ అవుతుంది అనమాట. వాటర్ పడకుండా అయితే చూసుకోవాలి. సో సేఫ్టీ ఉంటే మాత్రమే ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకోండి. ఇప్పుడైతే కరెంట్ బిల్ మొత్తం చూపిస్తే ఎంత ఏమనేసి రండి. సో ఇది వచ్చేసి మన కరెంట్ బిల్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ మంత్ ఇది వచ్చేసి లాస్ట్ ఓల్డ్ బిల్ అనమాట. సో సెకండ్ మంత్లో రోజు మనమైతే ఛార్జింగ్ వేస్తున్నాం కదా, పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ రాలేదు. మీకైతే చూపిస్తాను టోటల్ అమౌంట్ ఎంత అనేసి. ఇప్పుడు చూస్తున్నారు కదా, 260 రూపీస్ అయితే పర్ మంత్కి అయితే వచ్చిందనమాట. సో టోటల్ వచ్చేసి 472 రూపీస్ వచ్చింది. దాంట్లో కర్ణాటకలో ఉన్నాం కదా, బెంగళూరులో మేము, అందుకనేసి ఫ్రీ కరెంట్ ఉంది కదా, అది ఒక 70, ఇది వచ్చేసి ఎంత టోటల్ మనకి వచ్చింది యూనిట్స్ 70 యూనిట్స్ వచ్చాయి. దాంట్లో 50 units chargeable, 20 units free అనమాట. సో అందుకనేసి 260 రూపీస్ అయితే అయిందనమాట. టోటల్గా చూసుకుంటే కూడా మనకు వస్తుంది ఒక 400, 300 అలా వస్తుంది మంత్లీ. నార్మల్గా వెహికల్ తీసుకోకముందు. వెహికల్ తీసుకున్న తర్వాత రోజు ఛార్జింగ్ పెట్టినా కూడా ఇంకో 150, 200 రూపీస్ అయితే ఎక్కువ వస్తుంది అనమాట మంత్లీ. సో టోటల్లీ పెట్రోల్ అయితే మనకైతే సేవ్ అనమాట. ఓన్లీ ఏముందో కరెంట్ బిల్లు అంతగా డిఫరెన్స్ అయితే రాదనమాట.